నా Evening routine చూపిస్తాను. మా mummy వాళ్ళ ఊర్లో ఊర్లో చాలా చలిగా ఉంది. అందుకోసం అయితే పిల్లలు ఇక్కడ చలిమంట పెట్టారు. కానీ మా పిల్లలు ఇంట్లో స్వెటర్లు వేసుకొని అయితే బాగా ఆడుకుంటున్నారు. tigerbabu, ఫ్రూటీ పాప ఇద్దరు కలిస్తే మాత్రం వీళ్ళని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. అసలు ఎంతలా అల్లరి చేస్తారంటే ఇల్లు పీకి పందిరేస్తారు.
నాకైతే పెద్దగా ఏమీ పనుండదు ఊరికొస్తే మాత్రం. ఇంకా మా mummy డిన్నర్ కోసం అయితే చట్నీ ఇంకా వైట్ రైస్ వండుతుంది.
నా డైట్ డీటెయిల్స్ అడుగుతున్నారు చాలా మంది. నేను మంచిగా వెయిట్ లాస్ అవుతే మాత్రం ఖచ్చితంగా అన్ని షేర్ చేస్తాను. అబ్బబ్బా, వీళ్ళిద్దరు అల్లరిని భరించలేకైతే ఏకంగా మా డాడీ డోరే క్లోజ్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఇంకా డిన్నర్ టైం అయితే అయ్యింది. మా ఫ్రూటీ పాపకి బాగా ఆకలి అవుతుందంట. అందుకోసం అయితే ఇక్కడ మా మమ్మీకి అది వేయి ఇది వేయి అని చెప్పి ఆమె డిన్నర్ ప్లేట్ అయితే రెడీ చేసుకుని నా దగ్గరకు వచ్చి కూర్చుంది. వెయిట్ లాస్ కోసం రోజు నైట్ నేనైతే చపాతీ లేదా జొన్న రొట్టె చేస్తున్నాను. కానీ ఇక్కడ మా మమ్మీకి టైం లేక వైట్ రైస్ చేస్తే ఇంకా అదే తినేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.